ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అండి, మొత్తం అబద్ధాలు అసత్యాలండి. ఈ నకిలీ మద్యం విషయంలో కూడా ఆయన ఏమంటున్నారంటే, తన ప్రభుత్వ హయాంలో అట ఎంపానెల్డ్ డిస్టిలరీస్, ఏ డిస్టిలరీస్ వందల కోట్ల రూపాయలతో పెట్టి మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో నాణ్యమైన మద్యం వాళ్ళ దగ్గరే కొన్నాం అంటారు. ఇది ఎంత అబద్ధం అండి. యువి డిస్టిలరీస్ ఎక్కడ ఉందా అసలు? పేపర్లోనే ఉంది అది. అలాంటి లేని డిస్టిలరీకి ఏపీ బీవరేజ్ కార్పొరేషన్ నుంచి 1200 కోట్లు ఎంతో ఆర్డర్లు ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు సప్లై చేసిందంతా అటువంటి డిస్టిలరీస్ 3-4 ఉన్నాయి. ఇది అబద్ధం కదా? ఇంకోటి, ఆయన డొల్లతనం ఆయన మాటలో దొరికిపోయాడండి. ఒకటి, ఆయన ఒక మాట చెప్తూ యువి డిస్టిలరీస్ అంటే వి అంటే అన్నదమ్ములండి, రెడ్డిస్, ఆయనకి శంషాబాద్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, వీరేంద్ర, వి అంటే వీరేంద్ర రెడ్డి. ఆయన ఫామ్ హౌస్ ఇంజనీరింగ్ కాలేజీలో ఆనుకున్న ఫామ్ హౌస్ లో శంషాబాద్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే 11 కోట్లట SIT అధికారులు తీసుకెళ్లి అక్కడ పెట్టి అక్కడ ఏదో డంప్ పట్టుకున్నాం అని చూపించారు. ఇది అబద్ధం, అది ఆ సీరియల్ నెంబర్ లేవు, అన్ని కలిపేశారు బ్యాంకుల్లో అంటూ తర్వాత లాస్ట్ లో ఏమన్నారంటే ఆ డబ్బు ఎక్కడ అనుకుంటున్నారు, ఆ డబ్బు ఇంజనీరింగ్ కాలేజ్ డొనేషన్ డబ్బులు అన్నారు ఆయన.
మొన్న ఇంకొక నీరుకి ఇచ్చేదానికోసం 11 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని పోయి, వీళ్ళ డబ్బులు తీసుకొని పోయి ఆడబెట్టి ఆ డబ్బులు లిక్కర్ స్కామ్ అని చెప్పారు. అంటే వీళ్ళే డబ్బులు ప్లాంట్ చేస్తూ ఉన్నారు. అది ఇంజనీరింగ్ కాలేజ్ డొనేషన్ల డబ్బు.
ఫస్ట్ ఏమో SIT అధికారులు ఆ డబ్బులు తీసుకెళ్లి పెట్టారన్నారు, లాస్ట్ లో అది డొనేషన్ డబ్బులు అన్నారు. చూడండి, దొరికిపోయారు ఆయన. అంటే అబద్ధం, ఆ రకమైన అబద్ధాలు. ఇంకో మూడో అబద్ధం ఏంటి, ఏదైతే నకిలీ మద్యం ఇప్పుడు పట్టుకున్నారో ప్రభుత్వం పట్టుకుంటారట, అదంతా చంద్రబాబు నాయుడు గారే చేయిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం దుకాణాలన్నీ చంద్రబాబు నాయుడు గారియే, ఆయనే మొత్తం ఎన్ని నడిపిస్తున్నారు, మొత్తం ఆయన ఈ దాన్ని డంప్ చేస్తారు. ఇది అంతా ఇదేనా గులేబో కావాలి కథ అనుకుంటున్నారో నాకు అర్థం కాదు. మీరు చేసినట్టే ఆయన చేస్తారనుకుంటా. అంటే పచ్చకావిలో లోకం అంతా పచ్చగా అన్నట్టుగా ఇప్పుడు ఒకటి సార్, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మరి దీన్ని పట్టుకుంది ఎవరండి? దీన్ని పట్టుకుంది ఎవరు? ఆ తంబలపల్లిలో పట్టుకుంది ఎవరు? అమలాపురంలో పట్టుకుంది ఎవరు? అనకాపల్లిలో పట్టుకుంది ఎవరు? ఎందుకు పట్టుకుంటారంటే మేమే తయారు చేస్తాం అనుకోండి, మా ప్రభుత్వమే తయారు చేస్తుంది, మా ప్రభుత్వం లాభం, మా ప్రభుత్వం ఎందుకు పట్టుకుంటుంది?
ఏం గఫూర్ గారు, గఫూర్ గారు ఏం ఎందుకు పట్టుకుంటుంది చెప్పండి.
మా ప్రభుత్వం యొక్క ఆదేశాలకు విరుద్ధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వెళ్ళి పట్టుకోగలరా? మైండ్ ఏమైనా ఏమైందని నాకు అర్థం కావట్లేదు. ఏం మాట్లాడతారంటే ఒక వ్యవస్థలో ఒక వ్యక్తి చేసిన తప్పుని వ్యవస్థకు ఆపాదించి చంద్రబాబు నాయుడు గారికి మొత్తం మద్య దుకాణాలు చంద్రబాబు నాయుడు గారే అట.
గఫూర్ గారు, ఈ ఆర్గ్యుమెంట్లో గఫూర్ గారు.
ఏంటని నాకు అర్థం కాదు.